హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యము. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేను ఎంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆజ్ఞలను ఆలకించాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రతి విశ్వాసి, ప్రతి దేవుని నమ్మిన బిడ్డ ఆజ్ఞలను పాటించాలి. ఆయన కొన్ని ఆజ్ఞలు ఇచ్చినాడు, కొన్ని మాటలు చెప్పినాడు. ఆ మాట ప్రకారము ప్రతి బిడ్డ, ప్రతి విశ్వాసి నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎంతగానో కోరుకుంటున్నాడు. ప్రతి ఒక్కరూ ఆయన ఆజ్ఞలను పాటించాలని కోరుకుంటున్నాడు. అలాగా పాటించిన ఎడల, అలాగా ఆలకించి దాని ప్రకారం నడిచిన ఎడల, ఆ ఆజ్ఞల ప్రకారం నడిచిన ఎడల ఏం జరుగుతుందని చెప్తున్నాడంటే దేవుడు, నీ క్షేమము, నీ ఎవరికి క్షేమం కావాలని ఉండదు, అందరికీ క్షేమం కావాలని ఉంటుంది. నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. క్షేమం కావాలని అనుకుంటాం, నీతి వర్ధిల్లాలని కొను కోరుకుంటాం, అభివృద్ధి కావాలని కోరుకుంటాం, ఆశీర్వాదం కావాలని కోరుకుంటాం. కానీ ఎప్పుడు వస్తాయి అవన్నీ? ఆయన నీతి కానీ ఆయన క్షేమం కానీ మీకు ఎప్పుడు వస్తుందంటే ఆయన ఆజ్ఞలను పాటించినప్పుడు. మొదట ఆలకించేది నేర్చుకోవాలి. ఆలకిస్తే పాటించేది చేయగలుగుతావు. ఆలకించేదానికే దే దేవుడు నీకు చెప్తున్నాడు, ఆలకించు ఫస్ట్, నేనేం చెప్తున్నానో ఆలకించు, ఆ తర్వాత వాటిని పాటించు. ఆ పాటించటం వల్ల నీకు క్షేమము, ఆయన నీతి నీకు కలుగుతుంది. కానీ ఆలకించడానికే ఆటంకపరుస్తుంది శోధకుడు, ఆలకించకుండా చేస్తుంది. ఆలకించకుండా ఏదైతే దేవుడు చెప్తాడో దానికి విధేయత చూపకుండా అవిధేయతను చూపించేటట్టుగా ప్రేరేపిస్తుంది. అప్పుడే నువ్వు గమనించుకొని దేవుని వాక్యమును విధేయతతో ఆలకించి క్రియల రూపకంగా నువ్వు నడుస్తూ జీవించినట్లయితే నీకు క్షేమము ఎలా ఉంటుందంట? అది నది వలెను. ప్రియ దేవుని బిడ్డలారా, నది ఎండిపోదండి. నది చుట్టూ ఉన్నటువంటి మొక్కలు, చెట్లు ఎంతగానో పచ్చగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి, ఆశీర్వాదంగా ఉంటాయి, ఎండిపోనిదిగా ఉంటుంది, ఫలాలతో ఉంటుంది. అటువంటి జీవితము నీ జీవితం ఉంటుంది. ఆయన నీతి, ఆయన క్షేమము నీకు అనుగ్రహించబడుతుంది. అది కూడా ఎలాగంటే విస్తారమైన నీతి, క్షేమము దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ వీటన్నింటికి ఆధారము ఆయన మాట వినడం.
ఆయన ఆజ్ఞలను ఆలకించటం, పాటించటం నువ్వు నేర్చుకున్నప్పుడు నీకు రావాల్సిన దీవెన, క్షేమము, నీతి ఆయన నీకు కుమ్మరిస్తాడు, అనుగ్రహిస్తాడు. వింటున్న మీరు ఆయన ఆజ్ఞలను పాటించగలుగుతారా? పాటించండి. ఆయన మాట వినగలుగుతారా? వినండి. విని ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడవండి. కష్టమే, ఇబ్బందే, ఆటంకాలు వస్తాయి, చాలా సమస్యలను ఎదుర్కోవాల. ఒక పోరాటం ఉంటుంది. ఆయన మాట ప్రకారం నడవాలి అంటే పోరాటం ఉంటుంది. అయినా కానీ వాటిలో కూడా జయ జీవితాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడు. ఆధారం చేసుకొని దేవుణ్ణి అడిగి ముందుకేసినట్లయితే అడుగు, దేవుడు మీకు సహాయం చేస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో కలిసిపోవద్దు, వేరుపాటైన బ్రతుకులోకి రండి. ఆయన మాట ప్రకారం నువ్వు జీవిస్తే వేరుపాటు బ్రతుకులోకి వస్తావు. కనుక అప్పుడు మీకు ఏమవుతుంది? క్షేమము, నీతి కలుగుతుంది. అది కూడా ఎన్నడూ తరగనిది, ఎన్నడూ కూడా కోల్పోంది నీకు ఆయన అనుగ్రహించేదిగా ఉంటుంది. స్థిరమైన ఆశీర్వాదం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అటువంటి గొప్ప దేవుడు. కనుక ఆయన చెప్పిన మాట, ఆయన చెప్పిన ఆజ్ఞను ఆలకించి పాటించి క్షేమమును నీతిని మీరు పొందుకుందురుగాక. అట్టి కృప మీకు అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి. విన్నవారు వాక్యాన్ని విన్న వెంటనే విడిచిపెట్టకుండా వాటిని పాటిస్తూ అనుసరిస్తూ క్షేమమును నీతిని పొందుకునే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.